Indian dashing opener Rohit Sharma కొట్టిన షాట్ దెబ్బకు అంపైర్ కింద పడిపోయాడు. చక్కటి టెక్నిక్తో ఆడుతూ పిచ్చి పరిస్థితులను అర్థం చేసుకుని ఓర్పుగా మరియు నేర్పుగా భారత్కు ఘన విజయాన్ని అందించిన రన్ మిషన్ virat kohli ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాడు. ఇండియన్ సీనియర్ పేసర్ మహమ్మద్ షమి అపార అనుభవంతో ఆస్ట్రేలియాను కట్టిపడేశాడు. బౌలింగ్ చేయాల్సిన చేతికి గాయంతో రక్తం వస్తున్నప్పటికీ రవీంద్ర జడేజా కంగారుల భరతం పట్టాడు. ఇలా ఎన్నో విశేషాలతో భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ మొదటి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను మట్టి కరిపించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ వచ్చిన ఆస్ట్రేలియాను మహమ్మద్ షమి ఆరంభంలోనే ఓపెనర్ కొనెలీని డకౌట్ చేసి భారీ దెబ్బ కొట్టాడు. ఆస్ట్రేలియా మరోవైపు డేంజరస్ బ్యాటర్ ట్రావిస్ హెడ్ ఉన్నంతసేపు బౌండరీలతో రెచ్చిపోయాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీ స్కిల్స్ ఉపయోగిస్తూ మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని బరిలో దించడం, ట్రావిస్ హెడ్ వరుణ్ వల్ల చిక్కుకుపోవడంతో భారత సగ విజయాన్ని అక్కడే ఖరారు చేసింది. అయితే ఆస్ట్రేలియా కెప్టెన్ స్టీవెన్ స్మిత్ సాహసాలు చేయకుండా జాగ్రత్తగా ఆడుతూ మిగతా బ్యాటర్స్తో భాగస్వామ్యాన్ని నెలకొల్పే ప్రయత్నం చేశాడు. రవీంద్ర జడేజా లెఫ్ట్ హ్యాండ్ కు గాయం వలన వేసుకున్న పట్టీని మ్యాచ్ మధ్యలో తీయించడంతో రక్తం బయట రావడం మొదలైంది. ఓ పక్క బాధను భరిస్తూనే జడేజా రెండు కీలక వికెట్లు పడగొట్టి ఆస్ట్రేలియాకు ధీటైన జవాబిచ్చాడు. తొంభై ఆరు బంతులు ఆడి డెబ్బై మూడు పరుగులు చేసిన స్టీవెన్ స్మిత్ ను మహమ్మద్ షమి ఫుల్ టాస్ తో బోల్తా కొట్టించాడు. ఓ పక్క భారత బౌలర్స్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తుంటే మరోపక్క ఆస్ట్రేలియా బ్యాటర్ అలెక్స్ కేరీ అరవై ఒక్క పరుగులు చేసి రాణించడంతో ఆస్ట్రేలియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులకు ఆల్అౌట్ అయింది. మహమ్మద్ షమి మూడు వికెట్లు పడగొట్టి ఆస్ట్రేలియాను కట్టడి చేశాడు. కఠినమైన పిచ్ పై రెండు వందల అరవై పరుగులు టార్గెట్ అంటే జాగ్రత్తగా ఆడుతూ లక్ష్యాన్ని కరిగించాల్సి ఉంటుంది. భారత ఓపెనర్స్ తక్కువ స్కోరుకి పెవలియన్ చేరినప్పటికీ మరోసారి జట్టు బాధ్యతను రన్ మిషన్ virat kohli తన భుజాల మీద మోశాడు. ఈ టోర్నీ మొత్తం స్థిరంగా రాణిస్తున్న శ్రేయస్ అయ్యర్ నలభై ఐదు పరుగుల చక్కటి ఇన్నింగ్స్ ఆడి పెవలియన్ చేరాడు. virat kohli చూడముచ్చటైన ఫ్లిక్స్, ఫుల్ మరియు డ్రైవ్ షాట్లు ఆడుతూ పరుగులు రాబట్టడంతో తనని చేజింగ్ మాస్టర్ అని ఎందుకంటారో మరోసారి రుజువుపరిచాడు. హార్దిక్ పాండ్యా మరియు కేఎల్ రాహుల్ ధనాధన్ ఇన్నింగ్స్ దెబ్బకు భారత శరవేగంగా లక్ష్యం వైపు దూసుకెళ్లింది. తొంభై ఎనిమిది బంతులు ఐదు ఫోర్లతో చరిత్రలో నిలిచిపోయి బ్యాటింగ్ చేసిన virat kohli ఎనభై నాలుగు పరుగులు రాబట్టి ఆస్ట్రేలియాకు ఘోర ఓటమిని మిగిల్చి జాంపా బౌలింగ్లో వెనుతిరిగాడు. హార్దిక్ పాండ్యా మూడు భారీ సిక్సర్లతో ఆస్ట్రేలియాపై విరుచుకుపడి పెవలియన్ చేరగా నలభై రెండు పరుగులు చేసి అజేయంగా నిలబడిన కేఎల్ రాహుల్ మరో భారీ సిక్సర్తో భారత్కు ఘన విజయాన్ని అందించాడు. ఆస్ట్రేలియా బౌలర్ నాథన్ ఎల్లిస్ రెండు వికెట్లు తీసి రాణించాడు. భారత జట్టు ఆరు వికెట్లు కోల్పోయి నలభై ఎనిమిది పాయింట్ ఒక్క ఓవర్లోనే టార్గెట్ ఛేదించింది. తన బ్యాటింగ్తో ఆస్ట్రేలియాకు మరిచిపోలేని ఓటమిని మిగిల్చిన Virat Kohli player of the match award అందుకున్నాడు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.